మనం తిందాం, ఒకసారి మీకు రుచి చూపిద్దాం. తీపిగా వగరుగా ఉంటుంది ఈత పండు. విత్తనం వేసేయాలి. బాగుంది. ఈత చెట్టు అండి. మీరు చూస్తున్న ఈత పళ్ళు చక్కగా మంచిగా టేస్ట్గా బాగుంటాయి, రుచిగా ఉంటాయి. దీని ఈత చెట్టు, ఈతకాయలు, ఈత కళ్ళు, ఈతతో చేసిన చేపలు, అనేక రకాలుగా దీని ఈత చట్నీ ఉపయోగిస్తారు. అని మనం ఒక 20-30 సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఈతక చెట్టు ఉపయోగాలు ఏంటో మనకు అందరికీ తెలుస్తాయి. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఈత కళ్ళు, ఈత పళ్ళు, ఈత చేపలు ఎవరు వాడట్లేదండి. కాయలు చల్లదనం ఇస్తాయి, చేప చల్లదనం ఇస్తుంది, చెట్టు కూడా కళ్ళు కూడా మంచిగా మత్తుగా గమ్మత్తుగా బాగా ఉంటుంది కళ్ళు. మీరు తాగి చూసారు లేదో కానీ మన తెలంగాణలో ఎక్కువగా ఈతకళ్ళు ఎక్కువ దొరికిద్ది. మంచిగా రుచిగా మత్తుగా తాగుతారు. మీరు కూడా ఈ వీడియోని ఆస్వాదించాలని కోరుచున్నాం.
శిష్యులు ఏర్పాటు చేసి ప్రభా, మాట ద్వారా ఇదిగో ఇది మీరు అనుభవించండి అని చెప్పేసి ఈ పరిస్థితులు ప్రభా మమ్మల్ని ఏర్పాటు చేసి.
ఇప్పుడు మనం ఈ చూస్తున్న పళ్ళు చూడండి, ఎంత చక్కగా బాగున్నాయి, కలర్ మారుతూ ఉన్నాయి. ఇవి తినటానికి దీని నుంచి కళ్ళు కూడా తీస్తారు. తీగ రుచిగా ఉంటుంది పండినప్పుడు. దాన్ని మనం దీంట్లో నుంచి కూడా కళ్ళు సేకరిస్తారు, తింటారు. దీంట్లో పళ్ళు కొన్ని పక్వానికి వచ్చినాయి చూడండి, కొన్ని కలర్స్ మారింది, బాగుంది. ఇవి ఈత కళ్ళు అండి, ఈత చెట్టు, ఈత కాయలు, ఈత కళ్ళు, ఈత చేప. మీకు మనకి చాలా హైట్ తక్కువలోనే ఉంది, చిన్న చెట్టు అండి ఇది. ఇది మనం చెన్నాపురం గ్రామంలోని చాలా చిన్నగా ఉంది. కాయలు కూడా గుత్తులు గుత్తులుగా కాసినాయి, మంచిగా సంఖ్యలో ఉన్నాయి చూడండి. చెట్టు కాయలు చాలా ఉన్నాయి, పండటానికి వచ్చినాయి. రేపు కూడా మనం చూస్తే చూడండి, చుట్టూ గెలలు ఉన్నాయి దీనికి. చెట్టు చుట్టూ మంచి కలర్ ఎట్టున్నాయి చూడండి, చాలా అందంగా చూస్తానికి చాలా ముద్దుగా ఉన్నాయి చూడండి. దీనికి గెలకే దాదాపు ఒక 10-15 ఉన్నాయండి. ఇవి మంచిగా ఇక్కడ మన కొండరెడ్లు ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన వాళ్ళు ఈ చెట్లు పెంపకం పెంచారు. దీంట్లో నుంచి కళ్ళు కాయలు తిని వాళ్ళు అటవీ సంపదలో ఉన్న ఈ పళ్ళు పలహారాలని జీవించుకుంటూ తినుకుంటూ జీవిస్తూ ఉంటారు. చాలా అందంగా బాగున్నాయి చూడండి. మీకు ప్రతిదీ కూడా మీకు చూపిస్తాం. ఇవి చూడండి, చాలా బాగుంది. నా చుట్టూ అందేటట్టుగా ఉంది, చాలా ఆనందంగా ఉంది నాకు. ఎందుకంటే నేను ఈ కాయలంటే బాగా నాకు కూడా ఇష్టం అండి. ఎందుకంటే చిన్నప్పుడు కూడా నేను తిన్నా, రుచిగా ఉంటుంది. ఇత్తనం ఊసేయాలి, బాగుంటుంది. ఈత చెట్టు, ఈత కళ్ళు అయితే ఎప్పుడు తాగలేదు కానీ ఈత కాయలు అయితే తిన్నాం. పక్వానికి వచ్చినాయి, చక్కగా చాలా బాగుంది, ఆనందంగా బాగుంది, చాలా నైస్గా ఉంది చూడండి. ఎంత ఎంత దగ్గరగా ఉందో దీన్ని కూడా అసలు చాలా బాగుంది అనిపిస్తుంది చెట్టు చూడండి.
ఈత చెట్టు, ఈత చేపలు, ఈత కళ్ళు, ఈత పళ్ళు. కానీ దీంట్లో ప్రమాదం కూడా ఒకటి ఉందండి. ప్రమాదం ఏంటంటారా, దీనికి ఈతక ఈ కాండానికి ఉన్నది ఉంటే ముళ్ళు ఉంటాయి, మంచి షార్ప్గా ఉంటుంది ఇది. ఏదైనా ఎందుకంటే ఒక వృక్షం ఏదైనా కూడా దాన్ని రక్షించుకోవాలంటే ఏదో అది పళ్ళిచ్చే చెట్టు ఏదో అది మనకి వృక్షానికి మనకి ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే కాయలు కాసేటప్పుడు చూడండి, ఇక సూదిగా ఉంది ఈ ముళ్ళు, ఇట్ట టచ్ చేస్తే లోనికి వెళ్ళిపోద్ది, గుచ్చుకుంటుంది, బ్లడ్ ఈజీగా వచ్చేద్ది. ఎందుకంటే మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది లోన గుచ్చుకున్న తర్వాత టక్కన ఇరిగిపోద్ది, ఆ చివర ఉన్న కోణం అనేది ఆగిపోద్ది, బ్లడ్ వస్తూ ఉంటుంది. అది మనం ఆ ప్రమాదాన్ని గమనించకపోతే అది ఆ విధంగా ఉండి దాని ఒక కాయ లాంటి శరీరంలో కాయ లాంటిది ఏర్పాటు చేసిద్ది. ఎందుకంటే ఏదైనా జంతువైనా ఏదైనా వృక్షమైనా వాటిని కాపాడుకోవడం కోసం కొన్ని కొన్ని ఈ ప్రకృతిలోని మనకి మానవుడి నుంచి తప్పించుకోవడం కోసం కూడా ఇవి ఎక్కువ కాపాడుకుంటూ ఉంటాయి. చూడండి ఎంత సూదిగా ఉందో, సూదిగా ఉందో చూడండి, ఎంత షార్ప్గా ఉంది. ఇది టచ్ చేస్తే ఏం లేదు, అంత ప్రమాదం అన్నమాట. ఓకే, గమనించి వీటిని రుచి చూసుకోండి, కొనండి, లేదంటే తినండి. అందుబాటులో ఉన్నప్పుడు ఎవరైనా దొరకని వాళ్ళు ఎవరైనా కూడా ఈత పళ్ళు ఉంటే కొనాలి, ఆరోగ్యం కాపాడుకోవాలి, ప్రకృతి అందాలని, ప్రకృతిలో ఉన్న సంపదని, ప్రకృతిలో ఉన్న పళ్ళని ఆనందించాలని కోరుచున్నాం. Thank you. ఇది ఇప్పుడు ఈత చెట్టు అండి. వీటికి కాండం నుంచి ఒక 10 క్యాన్ల వరకు దానికి పెట్టారు. అయితే ఈ తేనెటీగలు లేదా వేరే ఇంకేమైనా కీటకాలు రాకోకుండా దీని చుట్టూ కట్టారు భద్రత కోసం. ఏమి ఏదన్నా ఎవరు కూడా దొంగిలించుకోకుండా రకరకాలుగా దీన్ని కాపాడుకుంటే సేఫ్టీగా ఉంటుంది. ఇది మనకి 2-3 రోజులకు చేస్తారండి, డైలీ తీయరు, ఎందుకంటే ఎక్కువగా రాదు కాబట్టి. ఇది కొన్ని రోజులు ఉంచిన తర్వాత, తీసిన తర్వాత వాళ్ళు ఏదన్నా పండగల వాటికి ఉపయోగిస్తారు, దీన్ని దాచుకుంటారు. అంటే ఇది మన జనరల్గా ఉన్న తాటికల్లు లాంటిది కాదండి. ఇది బాగుంటుంది, అంటే మత్తుగా ఉంటుంది, తీయగా ఉంటుంది. దీని రుచి కూడా బాగుంది. ఇక్కడ ఇది కొండ ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన వారు ఇక్కడ ఈ ప్రాంతాన్ని వారికి అనుకూలంగా చెట్లని, ఈ వృక్షాలని సంపదగా చేస్తూ వారి జీవితం కొనసాగుతూ దాంట్లోని ఇది.
వీటితో పాటుగా ఈత పళ్ళు కూడా సేకరించి తింటారండి. వాటిని కూడా మనం ఈ విధంగా తయారు చేసి కట్టి వాటిని పక్షుల నుంచి రక్షణ లేదా ఏదే జంతువుల నుంచి కూడా రక్షణగా ఈ విధంగా కట్టుకుంటారు. ఈత కళ్ళు, ఈత చేపలు, ఈత పళ్ళు కూడా ప్రకృతిలో దొరి సహజంగా వాటిని తింటూ ఉంటారు. మీరు కూడా ఆస్వాదించాలని కోరుచున్నాను.